కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ కీర్తన యహోవా మందిరమునకు వెలుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని మా పాదములు నీ గుమ్మములలో నిల్చుచున్నవి ఎరుషలేమా బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడియుస్రాయేలీ నియమింపబడిన శాసనమును బట్టి యహోవా నామమునకు కృతజ్ఞతాస్ చెల్లించుటకై వారి గోత్రములు యోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవిరుశలేమి యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి చేయుడిశలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక నీ నగరులలో క్షేమముండునుగాక నా సహోదరుల నిమిత్తమును నా సహావాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును మన దేవుడైన యహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను